హిందూ మతంలోని అన్ని తేదీలలో ఏకాదశి తిథి ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఫ్రెండ్స్, ఏకాదశి ఉపవాసాలు చేసి ఉద్యాపన చేయలేని వారు, అకాల మరణం చెందినవారు ఉద్యాపన ఫలితాన్ని పొందాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో చెప్తాను. చివరి వరకు చూడగలరు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్ల ప్రాపంచిక జీవితంలోని అన్ని సమస్యల నుండి విముక్తి పొంది, జనన మరణ బంధాల నుండి విముక్తి పొంది వైకుంఠధామం ప్రాప్తిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. జూలై ముప్పై ఒకటవ తేదీన కామిక ఏకాదశి వ్రతాన్ని జరుపుకోవాలి. ఆషాఢ మాసంలోని కృష్ణపక్ష ఏకాదశిని కామిక ఏకాదశి అంటారు. ఏకాదశి రోజు విష్ణుమూర్తిని పూజించడానికి అంకితం చేయబడింది. ఈ ఏకాదశి రోజున కఠోర వ్రతాన్ని ఆచరించిన వారికి రెట్టింపు పుణ్య ఫలితాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. కామిక ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు పరమేశ్వరుని కూడా ఆరాధించడం వలన అతని అనుగ్రహం కూడా లభిస్తుంది. కామిక ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వలన కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చెప్తారు. హిందూ పురాణాల ప్రకారం కామిక ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే గొప్ప సంతానం కలుగుతుంది, మరుజన్మ రాదని విశ్వాసం. ఈ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో చేసే పూజలతో కోరికలు నెరవేరుతాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించిన వారికి మోక్షప్రాప్తి కలుగుతుంది. బ్రహ్మదేవుడు నారద మహర్షితో పాపాలకు భయపడేవారు కామిక ఏకాదశి వ్రతాన్ని తప్పక పాటించాలని చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగులో కామిక ఏకాదశి ఏ తేదీన వస్తుంది, ఎన్ని గంటలకు మొదలవుతుంది, ఎన్ని గంటలకు ముగుస్తుంది మొదలగు వివరాలు ఈ వీడియోలో చూద్దాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢ మాసంలోని కృష్ణపక్ష ఏకాదశి తిథి నాడు కామిక ఏకాదశి వ్రతాన్ని జరుపుకోవాలి. ఏకాదశి తిథి జూలై ముప్పై మంగళవారం సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలు ప్రారంభమవుతుంది. అలాగే ముప్పై ఒకటి జూలై బుధవారం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. పంచాంగం ప్రకారం కామిక ఏకాదశి ఉపవాసం జూలై ముప్పై ఒకటిన ఆచరించాలి. కామిక ఏకాదశి పూజా ముహూర్తం ముప్పై ఒకటి జూలై ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు శుభ సమయం ఉంది. అమృత ఘడియలు ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు ఉన్నది.
ఏకాదశి పూజకు ఉత్తమ సమయం ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. ఏకాదశి ఉపవాసం ఉన్నవారు మర్నాడు అంటే ద్వాదశి తిథి రోజున ఏకాదశి ఉపవాసం విరమించాలి. అటువంటి పరిస్థితిలో కామిక ఏకాదశి వ్రతం ఆగస్టు ఒకటిన విరమించాల్సి ఉంటుంది. కామిక ఏకాదశి వ్రత విరమణ సమయం ఒకటవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ద్వాదశి తిథి రోజున కామిక ఏకాదశి వ్రతం విరమించాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ద్వాదశి తిథి నాడు సూర్యోదయం తర్వాత మాత్రమే ఉపవాసం విరమించాలి. అంతవరకు ఏమీ తినకూడదు. వ్రతం విరమించే ముందు విష్ణువుని పూజించి దానం చేసి ఆవు నెయ్యితో చేసిన ఆహారాన్ని మాత్రమే తినాలి. ఏకాదశి వ్రతాన్ని విరమించే సమయంలో తప్పకుండా అన్నం తినాలి. కామిక ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వలన జీవికి మరో జన్మ ఉండదని పురాణాలు చెబుతున్నాయి. కామిక ఏకాదశి రోజున విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించాలి. అదే సమయంలో విష్ణువు పూజలో తులసి దళాలను చేర్చాలి. లేకపోతే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదల్లో ఒక విషయం చెప్పాను. ఏకాదశి వ్రతం చేస్తూ ఉద్యాపన చేయకుండా వదిలేసిన వారు, అలాగే ఏకాదశి వ్రతం చేస్తూ ఉద్యాపన చేయకుండా అకాల మరణం చెందినవారు ఏకాదశి ఉద్యాపన వ్రతం ఫలితాన్ని ఎలా అందుకోగలరు అన్న విషయానికి పరిహారం చెప్తానని చెప్పానండి. ఇప్పుడు దాని గురించి చూద్దాం. పూరి జగన్నాథ మందిరంలో జగన్నాథ మందిరానికి వెనుక భాగంలో అమ్మవారు ఏకాదశి ఉల్టా అయిపోయి అంటే తిరగబడిన ఆకారంలో ఉంటుందట. అక్కడకు వెళ్ళి ఉద్యాపన చేసినట్లయితే, అంటే పూరి జగన్నాథ మందిరంలో ఏకాదశి ఉద్యాపన చేసినట్లయితే ఏకాదశులు చేసిన పుణ్యఫలం దొరుకుతుందట. ఈ మందిరంలో ఏకాదశి తిరగబడిన ఆకారంలో ఎందుకు ఉందో మరొక వీడియోలో చూద్దాం. కామిక ఏకాదశి నాడు ఉపవాసం చేయడం వలన అకాల మరణ భయం ఉండదు. ఈ రోజున ఉపవాసం చేసినట్లయితే పూజలు దానం చేయడం వలన తెలిసి తెలియక చేసిన పాపాలు హరిస్తాయని స్కాంద పురాణంలో చెప్పబడింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.